గురువారం అధిక లోడుతో వెళుతున్న మట్టి వాహనాలను తుర్కపల్లి మండల Congress party working president Erukula Venkatesh Goud గ్రామస్తులతో కలిసి అడ్డుకొని దత్తాయిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట పోలీసులకు అప్పగించారు.
గురువారం అధిక లోడులో వెళ్తున్న మట్టి వాహనాలను తుర్కపల్లి మండల Congress party working president Erukala Venkatesh Goud గ్రామస్తులతో కలిసి అడ్డుకొని దత్తాయపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట పోలీసులకు అప్పగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారీ వాహనాలు నిత్యం అక్రమంగా అధిక మట్టితో ప్రయాణం చేయడం వలన రోడ్డు పూర్తిగా ధ్వంసమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అధిక లోడుతో వాహనాలు రాకపోకలు చేపట్టడం వల్ల గ్రామాల్లోని ప్రజలకు అందించే నీటి పైప్ లైన్లు పగిలిపోయి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అనేక సార్లు పైప్ లైన్లు మరమ్మతులు చేసినప్పటికీ వాహనాల వల్ల తరచూ ఇబ్బందులు కలుగుతున్నాయని వివరించారు. వాటర్ పైప్ లైన్ పగిలిపోయి గత వారం రోజులుగా నీటి సరఫరా నిలిచిపోవడంతో గ్రామ ప్రజలు పడుతున్న బాధలు వర్ణనాతీతమని అన్నారు. గ్రామాలకు చెందిన విద్యార్థులు కళాశాలకు, విద్యా సంస్థలకు వెళ్లే ముందు భారీ వాహనాల వలన భయాందోళనకు గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత అధికారులు మట్టిని తరలిస్తున్న వారిపై సమగ్ర విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు గిద్దె కరుణాకర్, ఉప సర్పంచ్ గొప్ప సిద్ధారెడ్డి, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు జరిపోతుల చంద్రయ్య, మండల congress పార్టీ నాయకులు ధ్యానబోయిన మల్లేశం, జరిపోతుల కరుణాకర్, నల్ల శ్రీరాములు, సత్తయ్య, రామయ్య, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని తుర్కపల్లి మండలంలో గల దత్తాయపల్లి గ్రామంలో ఒక వారం రోజుల నుంచి అనేకమైనటువంటి ఇటాచీలు, టిప్పర్ల ద్వారా తీసుకొచ్చినటువంటి మట్టి దందా, మట్టి మాఫియా అనేది ఒకటి రాజ్యమేలుతుంది. ఈ రోడ్లు అనేక ప్రమాదాలకు దారితీస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామం పక్కనే ఉన్నటువంటి ప్రైమరీ స్కూలు, హై స్కూలు విద్యార్థులు అనేక ప్రమాదాల బారిన పడే అవకాశం ఉన్నది. ఈ టిప్పర్ డ్రైవర్లు ఎట్లా పడితే అట్లా నడుపుకుంటూ చిన్న పిల్లలు 5th class నుంచి 10th class వరకు ఈ గ్రామంలో ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఉన్నది. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళే పిల్లలు కూడా చాలామంది ఈ బస్సులలో వచ్చి ఇక్కడ దిగి ఇళ్ళకు పోతందుకు కూడా ఈ టిప్పర్లకు భయపడి ప్రమాదాన్ని జరుగుతుందేమో అని చెప్పి తల్లిదండ్రుల గురించి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ టిప్పర్ యాజమాన్యం మీద మేము ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫిర్యాదులు చేసినాం. ఇప్పుడే మేము పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు కూడా రావడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పైప్ లైన్లు కానీ, ఇళ్ళకు వచ్చే గ్రామ పంచాయతీ వాటర్ లైన్లు కానీ ఎక్కడికక్కడ పగుళ్ళు పట్టి పగిలిపోతున్నాయి వారం రోజుల నుంచి. దీన్ని మేము గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలందరం కలిసి, యువకులందరూ కలిసి ఇక్కడ నిలుపుదల చేయడం జరిగింది. నాయకులందరం కలిసి ప్రజాప్రతినిధులతో సహా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పట్టించుకొని దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తుర్కపల్లి మండల congress పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎరకల వెంకటేష్ గౌడ్గా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు దత్తాయపల్లి రోడ్డు రవాణా వ్యవస్థ ఎట్లుంది, రోడ్డు ఎట్లుందంటే మూలిగే నక్క పైన తాటిపండు పట్టట్టుంది. గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల దత్తాయపల్లి గ్రామ అభివృద్ధిని కానీ, దత్తాయపల్లి గ్రామ సౌకర్యాలు కానీ గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. దానివల్ల గ్రామంలో రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి, గుంతలు అవి ఉన్నాయి. ఈ తరుణంలో హెవీ వెహికల్స్ భారీ లోడుతోటి హెవీ వెహికల్స్ పోతుంటే ఇక్కడ రోడ్డు చాలా చిన్నగా ఉంది. దానిలో ఉన్న గ్రామ పంచాయతీకి రావాల్సిన, గ్రామ ప్రజలకు పోవాల్సిన పైప్ లైన్లు, వాటర్ పైప్ లైన్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ పూర్తిగా లీకేజ్ అవుతున్నాయి. అదేవిధంగా స్కూల్స్ కూడా దగ్గరగా ఉన్నాయి కాబట్టి స్కూల్ వెళ్ళే పిల్లలు కాలినడకన వెళ్తుంటారు కాబట్టి చాలా ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి ఇలాంటి వెహికల్స్ని ఎలాంటి అనుమతి లేకుండా నడిపించడం అనేది చాలా ప్రమాదకరంగా ఉంది. కాబట్టి తక్షణమే వీటిపైన ప్రభుత్వం స్పందించి తక్షణమైన చర్యలు తీసుకోవాలి. ఇది చాలా ప్రమాదంగా ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా గ్రామ ప్రజలందరం కూడా మూకుమ్మడిగా ఏకమై దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనివల్ల జరిగే ప్రమాదం ఏంటంటే గ్రామంలో ఉన్న పైప్ లైన్లన్నీ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. చిన్న పిల్లలు, ప్రైమరీ స్కూల్ విద్యార్థులు, హై స్కూల్ విద్యార్థులు కాలినడక ద్వారానే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వీటన్నిటిని అధిగమించాలంటే వీటన్నిటిని కూడా ఈ మార్గం నుంచి నిషేధించాలని మేము కోరుతున్నాం.
అసలు మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఇంత గూడ్స్ ఇంత వెయిట్తో పోవాలని చెప్పి ఆపినాం. కానీ వెహికల్స్ దగ్గర లేవు. ఈ గ్రావెలు ఇంత ఓవర్లోడ్తో పోవాల్సిన రోడ్డు ఇది కాదు. ఉన్నా తీసుకొచ్చి బండ్లు తీసుకెళ్లే వాళ్ళు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రెండోది, గవర్నమెంట్ ఈ రోడ్డు మీద ఎన్ని టన్నుల వరకు పర్మిషన్ ఇచ్చింది? ఇది ఎన్ని టన్నుల కెపాసిటీ రోడ్డు? నష్టం ప్రజలకైతుంది. ప్రజలకు ఇళ్ళలో పోయే వాటర్ లైన్ కలెక్షన్లు, డ్రైనేజీ కలెక్షన్లు, స్కూల్ పిల్లల పోయే కలెక్షన్లు వీళ్ళు ఓవర్లోడ్తోని ఓవర్ స్పీడ్తో పోతుర్రు. ఈ రూట్లో నడిచే బండ్లు ఇవి కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓకేనా? ఇగో గుంతలు చూడండి, ఇటు గుంతలు చూసుకున్నారు.
ఇట్రా మామ, ఇట్రా. రిపోర్టర్ గారు.
అయితే నేను అది ఎందుకు ఆపినామంటే వీళ్ళకి.